అపవాది అనేవాడు ఒక చోట ఉన్నాడు. అమ్మ, అపవాది అనేవాడు ఒక చోట ఉన్నాడు. వాడి కింద కొంతమంది దేవదూతలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ ప్రపంచాన్ని పంచుకుంటూ ఉన్నారు. అరే నువ్వు ఆఫ్రికా ఖండాన్ని నువ్వు చూసుకోరా, నువ్వు అమెరికా ఖండాన్ని నువ్వు చూసుకోరా, నువ్వు ఆసియా ఖండాన్ని నువ్వు చూసుకోరా, ఖండాలన్నింటినీ కూడా పంచుకున్నారండి. వాళ్ళ కింద ఇంకా కొంతమంది దేవదూతలు ఉన్నారు. వాళ్ళ కింద ఉన్నటువంటి దేవదూతలు నువ్వు దేశాలను పంచుకోవాలి. నువ్వు భారతదేశాన్ని చూసుకో, నువ్వు పాకిస్తాన్ను చూసుకో, నువ్వు జర్మనీని చూసుకో, నువ్వు జపాన్ను చూసుకో. వాళ్ళ కింద కొంతమంది దేశాలను కంట్రోల్ చేసేటటువంటి వారు. మొదటి లెవెల్ ఎవరమ్మా? అందరికంటే పైన ఉన్నవాడు, అందరికంటే సాతాను రాజ్యంలో అందరికంటే పెద్దోడెవడు? వాడు అపవాదు అనేవాడు. వాడు ఒక చోట కూర్చున్నాడు. కూర్చున్న వాడి కింద కొంతమంది ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి ఖండాలు, 7 ఖండాలు ఉన్నాయి కదండి, ఈ ఖండానికి ఒకడు చొప్పున అధిపతి వాళ్ళల్లో ఉన్నాడు. వాళ్ళల్లో ఖండానికి ఒకడు అధిపతి ఉన్నాడు. ఆ ఖండాల కింద ఎవరున్నారు? దేశాలు ఉన్నాయి. దేశానికి ఒకడు కంట్రోల్ చేసేవాడు ఒకడు ఉన్నాడు. ఆ దేశంలో రాష్ట్రాలు ఉన్నాయి కదండి, రాష్ట్రాన్ని ఒకడు కంట్రోల్ చేసేవాడు ఒకడు ఉన్నాడు. వాటి కింద జిల్లాలను కంట్రోల్ చేసేవారు, మండలాలను కంట్రోల్ చేసేవారు, గ్రామాలను కంట్రోల్ చేసేవారు, వీధులను కంట్రోల్ చేసేవారు, కుటుంబాలను కంట్రోల్ చేసేటటువంటి వాడికున్న పెద్ద నెట్వర్క్ అండి. మీ ఇంట్లోని నువ్వు మోకరించి ఇలా మోకరించిన మరుక్షణం మీ ఇంటి పైన ఒకడు ఆల్రెడీ దుష్టశక్తి ఒకడు ఉన్నాడు. అమ్మో ఏమో మోకరించి ప్రార్థన చేస్తా ఉంది, నిన్నటిదాకా పాపంలో ముంచి తేల్చి వదిలిపెట్టాను, ఈ సెకను గనక ఒకవేళ మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగిద్దేమో, ఆ పాపాలను నీకు జ్ఞాపకం చేస్తాడండి. ఆ పాపాలను మరలా నీలోనే పురులు గొలుపుతూ ఉంటాడండి, మరులు గొలుపుతూ ఉంటాడండి. గతంలో చేసినటువంటి అన్నిటినీ కూడా జ్ఞాపకం వచ్చేలా చేస్తుంటాడు. మన హృదయములలో ఆ తలంపులు వచ్చేలాగా చేస్తాడు. ప్రార్థన చెయ్యాలి అనుకున్న ప్రార్థన చేయలేనటువంటి దుస్థితి మంది ప్రియమైన వాళ్ళు. ఎందుకంటే పైన ఒకడు ఉన్నాడు. ఒకవేళ గనక నువ్వు నిజంగా దేవుని కోసం మొరపెట్టి కన్నీటి ప్రార్థన చేస్తూ, నిజంగానే నేను తప్పు చేశాను దేవా, నాకు సహాయం చెయ్యయ్యా, నీ అండదండలు నాకు ఇవ్వయ్యా, నువ్వు నన్ను విడిచిపెట్టొద్దయ్యా అని కనుక ఏడుస్తూ నువ్వు మొరపెడుతూ ఉంటే వాడి వల్ల కాకపోతే వాడేం చేస్తాడో తెలుసా? పక్కింటోడిని పిలుచుకొస్తాడు. ఈ మొండిదేంది పొద్దుటి నుంచి ప్రార్థన చేస్తా ఉంది, ఈ మొండోడేంటి బైబిల్ వాక్యం కూర్చొని ఇంట్లో కూర్చొని దర్జాగా చదువుతున్నాడు ఏంటి, వీడు బైబిల్ వాక్యం చదవకుండా ఉండాలంటే నా ఒక్కడి వల్ల కావటం లేదరా నాయన, నేను ఏమి డిస్టర్బ్ చేసినా కూడా వీడు డిస్టర్బ్ కావటం లేదే, కాబట్టి నువ్వురా. ఇద్దరు కలిసి ప్రయత్నం చేస్తారండి. ఇద్దరు కలిసి ప్రయత్నం చేసినా కూడా వీడు గట్టిగా నిలబడ్డాడు అనుకోండి, ఆ వీధి హెడ్ ఉంటాడు కదా, వాడిని పట్టకొస్తూ ఉంటుంటారు. ముగ్గురు కలిసి ప్రయత్నం చేస్తారు. ముగ్గురు వలన కాకపోతే ఆ విలేజ్కి, ఆ గ్రామానికి అధిపతి ఒకడు ఉంటాడు. వాళ్ళందరూ కలిసి దాడి చేస్తారు. ఒకవేళ వాళ్ళ వల్ల కూడా కాకపోతే మండలంలో ఉన్న అధిపతిని తీసుకొస్తారు. ఎంతమంది దేవుని కోసం నువ్వు బ్రతకకూడదని నిన్ను పాడు చేయటం కోసం, నీ మనసులలో పాపపు తలంపులు రేకెత్తటం కోసం, నీ హృదయంలో పాపపు ఆలోచనలు పుట్టించటం కోసం ఎంతమంది పని చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించాము, ఒక్కసారి ఆలోచించాము. ఇలాంటి సమయంలో అంటే మనం దేవుని కోసం బ్రతకకూడదని ఎంతమంది దౌర్భాగ్యులు, ఇంతమంది దుష్ట శక్తులు, లోకనాథులు, అంధకార సంబంధమైనటువంటి ఈ లోకాధిపతులు ఇంతమంది పనిచేస్తూ ఉంటే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కోసం బ్రతకటం అంత సులభమేం కాదమ్మా, అంత సులభమేం కాదు. కానీ దేవుణ్ణి గనక నువ్వు కావాలని కోరుకుంటే దేవుడు నీ పక్షాన వచ్చి కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నీ పక్షానకు వచ్చి నీ దగ్గర కూర్చొని వారి గాయములో కట్టువాడు అని అంటారండి. గాయాలు కట్టేది ఎవరండి అమ్మ? గాయాలు మనకు గాయాలు అయినాయి అనుకోండి, ఎవరు కడతారు? కట్టాలంటే ఏం చేయాలి చెప్పండి? మన దగ్గరికి ఒక డాక్టర్ అని రావాలి, ఒక నర్సు అని రావాలి. వచ్చి ఎక్కడ ఏం చేయాలి మన దగ్గరికి వచ్చేసి? ఇప్పుడు మనందరికీ గాయాలైనాయి అమ్మ, గాయాలైనాయి, హాస్పిటల్కి వెళ్ళాం. ఆ హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తారు? ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు? అక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఒక్కొక్కరిని తీసుకొని ఎక్కడ నొప్పిగా ఉంది, ఎందుకు నొప్పిగా ఉంది, మనతో మాట్లాడుతూ ఏమి తగ్గిపోతుందిలే అని చెప్పేసి మనతో కూర్చొని మనకు వైద్యం చేసి మనల్ని ఎలాగైతే గాయాలు కడుతుంటారో ప్రియమైన వాళ్ళ, హృదయంలో మనకైనటువంటి గాయాలను, పాపంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి మన బ్రతుకులలో అయినటువంటి గాయాలను కట్టడం కోసం దేవుడే నీ చెంతకు వచ్చి కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాడు.